Friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు మన వెస్టీజ్ షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్ ఏ విధంగా వాటర్ని ప్యూరిటీ కంప్లీట్గా మంచిగా ఫిల్టర్ చేస్తుంది ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను ఒక డెమో ద్వారా. ఇది వచ్చేసి మనకు మంజీరా వాటర్, ఇది వచ్చేసి మనకు బోర్ వాటర్. నేను కనెక్షన్ గిట్ట బోర్ వాటర్కి ఇచ్చాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఎలక్ట్రోలైజర్ అంటారు దీన్ని. ఇది వాటర్లో మనం పెట్టినప్పుడు ఇది వాటర్లో ఉన్న చెడును గ్రహిస్తుంది, ఇది వచ్చేసి ప్యూరిటీని గ్రహిస్తుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ వాటర్ అనేది నింపుదాము. సో ఈ 4 కప్పులు ఉన్నాయి కదా, ఫస్ట్ కప్లో నేనేం చేస్తున్నాను, మంజీరా వాటర్ తీసుకుంటున్నాను, ఇక్కడ పెట్టాను. సెకండ్ కప్పులో వెస్టీజ్ షార్ప్ వాటర్ ప్యూరిఫైయర్ది ఫిల్టర్ చేసిన వాటర్ తీసుకుంటున్నాను, ఇది ఇక్కడ పెట్టాను సెకండ్ కప్. ఈ మూడో కప్లో వచ్చేసి బోర్ కనెక్షన్ నుంచి వచ్చే వాటర్ తీసుకుంటున్నాను, ఇది ఇక్కడ పెట్టాను. నాలుగోది వచ్చేసి మళ్ళీ షార్ప్ వాటర్ ప్యూరిఫైకి సంబంధించిన వాటర్ తీసుకుంటున్నాను, ఇది ఇక్కడ పెట్టాను. ఇప్పుడు దీంట్లో నేను ఎలక్ట్రోలైజర్ పెట్టడం వల్ల ఈ వాటర్లో ఎంత ప్యూరిటీ ఉంది, ఎంత ఏముంది అనేది కంప్లీట్గా మనకు తెలిసిపోతుంది ఇప్పుడు. సో ఇప్పుడు చూడండి, ఇది ఎలక్ట్రోలైజర్ నేను దీంట్లో పెట్టాను, ఇది ఒకటి దీంట్లో పెట్టాను. సో చూసినట్లయితే ఇది వచ్చేసి ఇది మంజీరా వాటర్, ఇది షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ వాటర్, ఇది బోర్ కనెక్షన్, ఇది వచ్చేసి షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ది. సో ఇప్పుడు నేను రెండు ఆన్ చేశాను, మీరు ఒకసారి చూసినట్లయితే గమనించండి, రెండు హీట్ అవుతున్నాయి. ఇది హీట్ అవుతుంది, ఈ దీంట్లో గిట్ట హీట్ అవుతుంది చూడండి, దీంట్లో హీట్ అవుతుంది, దీంట్లో గిట్ట హీట్ అవుతుంది. సో ఇప్పుడు దేంట్లో ఎంత ఉంది అనేది ప్యూరిటీ చూడండి. మనకు ఇంత మనకు నీళ్ళు అనేది ఎక్కువ మోతాదులో తాగాలి మనము. అలాంటిది బయట దొరికే వాటర్ ఇలా ఉంటుంది ఏంది ఒకసారి చూడండి మీరు. ఇక్కడ చూడండి, బోర్ వాటర్లో ఎంత మెటల్స్ ఉన్నాయి, ఎంత సాల్ట్ ఉంది, ఏముంది ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి మనకు బయట మంజీరా నుంచి వచ్చే వాటర్, మీరు గమనించిర్రా? ఇది హీట్ అవుతుంది, హీట్ అయ్యి దీనిలోని మెటల్ని వాటిని అన్నింటినీ ఇది చేస్తుంది అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ మనం తాగుతున్నాము. అందుకే మనము స్వచ్ఛమైన నీరు చాలా చాలా ఇంపార్టెంట్. మన వెస్టీజ్ చూడండి ఎట్లుంది. సో ఇది బోర్ వాటర్ చూడండి ఎంత ఇది ఉన్నది, ఇది బోర్ వాటర్. ఈ నీళ్లు మనం తాగుతున్నాము రెగ్యులర్గా, తెలుసో తెలియకను. సో ఇది మన షార్ప్ వాటర్, ఇది వచ్చేసి మంజీరా నుంచి వచ్చే వాటర్. సో ఒకసారి చూడండి, గమనించండి. సో ఈ వాటర్ తాగడం వల్ల మనకు వెస్టీజ్ షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ చాలా వండర్ఫుల్ ప్రోడక్ట్ ఫ్రెండ్స్. మీకు ఎవరైతే వీడియో పంపిస్తున్నారో వాళ్ళతోని మాట్లాడి వీడియో తీసుకోండి. ఈ ప్రోడక్ట్ వెస్టీజ్లో మాత్రమే దొరుకుతుంది, బయట ఎక్కడ దొరకదు. వెస్టీజ్లో మీకు గ్యారంటీ వారంటీతో పాటు ఉంటుంది. Thank you, wish you wealth.